తస్య లోక ప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణునామ సహస్రం మే శృణు పాపభయాపహం. సమస్త లోకాలకు ఆధారభూతుడైన ఏకైక ప్రభువైన విష్ణుమూర్తి వేయి నామాలను తప్పక ఆలకించాలని భీష్మాచార్యుల వారు ఉద్బోధించారు. ఈ పవిత్ర నామాలను శ్రద్ధతో వినడం వల్ల పాపకర్మలు, జన్మ మృత్యు భయాలు తొలగిపోతాయని నమ్మకం. శాశ్వత శాంతిని, సకల శుభాలను పొందడానికి విష్ణు సహస్రనామ పారాయణం సులభమైన మార్గమంటారు. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. విష్ణు సహస్రనామాలు ముఖ్యమైనవి మాత్రమే కాదు, ఇవి అసాధారణమైనవి. ఎందరో ఋషులు వీటిని గానం చేశారు, కీర్తించారు. అంతటి మహిమాన్విత నామాలను పఠించడం లేదా వినడం వల్ల పరమ ప్రయోజనాలు, పురుషార్థాలు సిద్ధిస్తాయి. ఇవి లోకానికి శుభాన్ని, భగవంతుని అనుగ్రహాన్ని చేకూర్చడానికి ఉపక్రమిస్తాయి. ఋషిన్నామం సహస్రస్య వేదవ్యాసో మహామునిః ఛందోనుష్టుప్ తదా దేవో భగవాన్ దేవకీ సుతః. విష్ణు సహస్రనామాలను ఋషి వేదవ్యాసుడు ఈ స్తోత్రం ఛందస్సు అనుష్టుప్ ఈ పారాయణంలో దేవకీపుత్రుడైన కృష్ణుడిని ఆరాధిస్తాం. అయితే ఈ శ్లోకాలను పఠించే ముందు భక్తుల వివరాలు తెలుసుకోవాలి. విష్ణునామాల మూలం, ఛందస్సు, ఆరాధ దైవం గురించి తెలుసుకుని మరింత సంకల్పంతో పఠిస్తే అనంతమైన పుణ్యం లభిస్తుంది. అమృతాశోద్భవ బీజం శక్తి దేవకీ నందనః త్రిసామా హృదయ తస్య శాంతిర్దేవి నియుజ్యతే. అమృతాన్ని ఇచ్చే చంద్రుడి నుంచి ఉద్భవించిన దేవకీ నందనుడైన కృష్ణుడిని శక్తి కలిగిన త్రిసామ అనే వేదాల సారం కలగలిసిన పవిత్ర శ్లోకం ఇది. విష్ణు సహస్రనామాల్లో ఒకటైన ఈ మంత్రాన్ని పఠిస్తే జ్ఞానం లభిస్తుందని నమ్మకం. మనకు తెలియకుండానే అంతర్గత శక్తి పెరిగి మనశ్శాంతి దొరుకుతుందని చెబుతారు. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేక రూప దైతానాం నమామి పురుషోత్తమం. జయశీలుడు, విశ్వమంతా వ్యాపించినవాడు, మహేశ్వరుడు, అనేక రూపాలలో దుష్టులను సంహరించినవాడు, ఉత్తమ పురుషుడైన ఆ విష్ణుదేవునికి భక్తితో నమస్కరించాలని ఈ శ్లోకం చెబుతుంది. ఫలితంగా శ్రీవారి అనుగ్రహంతో అనేక కష్టాలు, సవాళ్లను జయిస్తామని ప్రతీతి. ఈ విష్ణునామం మోక్ష మార్గాన్ని సుగమం చేస్తుందని నమ్మకం. ఓం నమో నారాయణ.